ఓవైపు మంతనాలు, మరోవైపు అధిష్టానానికి లేఖలు. ఎస్, తెలంగాణ కేబినెట్ లో చోటు కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు నేతలు. స్టేట్లోనే కాదు, ఢిల్లీలో కూడా గట్టిగానే లాబింగ్ చేస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం రెడీ చేసిన షార్ట్ లిస్ట్ లో ఎవరి పేర్లున్నాయి? హైకమాండ్ మధ్యలో ఎవరున్నారు? ఆ ఆరుగురు అదృష్టవంతులు ఎవరు కాబోతున్నారు?
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి సహా మరో పదకొండు మంది మంత్రులతోనే ప్రభుత్వం నడుస్తోంది. ఇంకా మరో ఆరుగురికి అవకాశం ఉన్నప్పటికీ ఆ దిశగా అడుగులు పడలేదు. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి కూడా కేబినెట్ విస్తరణ కోసమే అన్నట్టుగా ప్రచారం జరిగింది. అయినప్పటికీ కూడా ఎలాంటి ఫలితం లేదు. అయితే కొత్త ఏడాదిలో సరికొత్త జోష్తో తెలంగాణ ప్రభుత్వాన్ని నడిపిస్తామని ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. సీఎం ప్రకటనకు తగ్గట్టుగానే సంక్రాంతిలోపే కేబినెట్ విస్తరణ కోసం తెలంగాణ ప్రభుత్వం సీరియస్ గా ముందుకెళ్తోంది. షార్ట్ లిస్ట్ తయారు చేసి అధిష్టానం ముందుంచినట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఢిల్లీలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి పార్టీ పెద్దలతో కేబినెట్ విస్తరణపై చర్చించనున్నట్టు తెలుస్తోంది. ఈసారి గుడ్ న్యూస్ తోనే ఢిల్లీ నుంచి వస్తారంటూ గాంధీ భవన్లో టాక్ వినిపిస్తోంది. కేబినెట్లో చోటు కోసం నేతలు గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. ఢిల్లీ పెద్దలతో లాబింగ్ చేయడమే కాదు, రాష్ట్రంలోని ముఖ్య నేతలను కలిసి మంత్రి పదవి కోసం శ్రమిస్తున్నారు. ఎమ్మెల్యేలు మల్రెడ్డి రంగారెడ్డి, మదన్ మోహన్ రావు ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కలిశారు. మంత్రివర్గ విస్తరణలో చోటు కల్పించాలని కోరారు. మల్రెడ్డి రంగారెడ్డి అధిష్టానం పెద్దలకు లేఖలు కూడా రాశారు. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల నుంచి కేబినెట్లో ప్రాతినిధ్యం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. రంగారెడ్డి జిల్లాలో గెలిచిన ఏకైక ఎమ్మెల్యేనంటూ లేఖలో పేర్కొన్నట్టు తెలుస్తోంది. ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ నుండి ప్రేమ్ సాగర్ రావు, గడ్డం వినోద్, గడ్డం వివేక్ మంత్రి పదవి కోసం బాగానే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే వీరిలో ఒకరికి అవకాశం దక్కనుంది. అలాగే నిజామాబాద్ నుంచి పి సుదర్శన్ రెడ్డి పేరు కూడా బాగానే వినిపిస్తోంది. ఇక మైనారిటీ కోటాలో ఫిరోజ్ ఖాన్ మంత్రి పదవి ఆశిస్తున్నారు. మరికొందరు ఎమ్మెల్యేలు కూడా పార్టీ పెద్దలతో మంతనాలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. కేబినెట్ విస్తరణపై ఇటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు చేశారు. మంత్రి పదవులు ఎవరికివ్వాలన్న విషయంలో హైకమాండ్దే తుది నిర్ణయమని స్పష్టం చేశారు ఆయన. అయితే మంత్రి పదవుల భర్తీతో పాటు ఇప్పుడు మంత్రులకున్న శాఖలను మార్చే అవకాశం ఉందని కూడా ప్రచారం గట్టిగా జరుగుతోంది. అలాగే ఖాళీగా ఉన్న డిప్యూటీ స్పీకర్, ప్రభుత్వ చీఫ్ విప్ పోస్టులను కూడా భర్తీ చేస్తారని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. మొత్తంగా న్యూ ఇయర్ నుంచి నయా జోష్తో ముందుకెళ్తామన్న రేవంత్ సర్కార్లో పదవులు దక్కించుకునే ఆ అదృష్టవంతులు ఎవరో తెలియాలంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే.